మన ముఖ్య అతిథి మన పార్లమెంట్ మెంబర్ సునీత మహేందర్ రెడ్డి గారికి మా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు మధుయాష్కి అన్న గారికి, అలాగే రామ్మోహన్ గౌడ్ గారికి, ప్రభాకర్ అన్న గారికి, ఇక్కడ వేదిక మీద కూర్చున్న ప్రతి ఒక్కరికి పేరు పైన నమస్కారం. అలాగే వేదిక మీద కూర్చున్న మా అక్క చెల్లెలు అన్నదమ్ములందరూ కూడా పేరు పైన నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ బీజేపీ నుంచి మన కాంగ్రెస్లోకి జాయిన్ అయిన శ్రవణ్ గారికి, అదే వాళ్ళ అన్నదమ్ములందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక మహిళగా నేను కూడా 2016లో కార్పొరేటర్గా ఎన్నికై మనం ఈ బిఎన్ రెడ్డిలో ఎలాంటి సమస్యలున్నా మనం ఎంతవరకు తీర్చామనేది మీ అందరికీ కూడా తెలుసు. మనకి ఏ సమస్య ఉన్నా మన దగ్గరకు వస్తే మనం తప్పకుండా తీర్చాం దాన్ని. అలాగే ట్రంక్ లైన్లు కానీ, డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, ప్రతి ఒక్కరు కూడా స్విమ్మింగ్ పూల్ కానీ, గ్రేవ్ యార్డ్ కానీ ఎన్నో కోట్లతోటి బిఎన్ రెడ్డి డివిజన్ డెవలప్ అయింది. అలాగే మనకు ఎంపీగా మహిళ సునీత మహేందర్ గారిని గెలిపించుకొని మన సమస్యలు కూడా పరిష్కరించుకుంటాం మనం అందరం కూడా. మీ అందరు కూడా మన వదినమ్మకు మీరందరూ కూడా ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. మీ అందరు కూడా మా మీద ఒక మహిళగా, ఒక ఆడపడుచుగా మన సమస్యలు తెలుసుకొని మన సమస్యలను పరిష్కరిస్తారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.